ఇంకో విషయంలో కూడా ఇవాళ పురంధరేశ్వరి అదే అంటున్నారు, మాకు సంబంధం లేదు దాన్ని, ఎందుకంటే చాలా విషయాలు కాంట్రడిక్టర్ వస్తున్నది కనుక మేము ఆ వారితో ఏకీభవించడం లేదు అని కూడా చెప్పేసింది వాళ్ళు. అంటే పొత్తు విఫలమైనట్టు సఫలమైనట్ట. పురంధరేశ్వరి గారే మొన్నటిదాకా టీడీపీని సపోర్ట్ చేసుకు వదినే మరిది ఒకరే అని చెప్తుంటే, బీజేపీ టీడీపీ ఒకటే అని ప్రచారం చేస్తుంటే ఇవాళ పొత్తు ఆదిలోని హంసపాదు పటాపంచలైందా నాకు అనిపిస్తున్నది. కనుక టీడీపీ మేనిఫెస్టోలో ప్రధానంగా సంక్షేమం పట్ల చాలా పెద్ద ఎత్తున ప్రజల్లో ఆకలి రేకెత్తిస్తున్నారు. ఇది సరైనది కాదు. వైసీపీ అంటేనే ఇప్పటిదాకా పంచి పెడుతున్నారు, సంక్షేమం పేరు మీద మొత్తం పందేరం చేస్తున్నారు, అంటే ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, 13 లక్షల కోట్లు అప్పు చేసినారు అని చెప్పి వైసీపీని విమర్శించిన టీడీపీ ఒకవేళ వాళ్ళ ఇచ్చిన హామీలు అది 1500 రూపాయలు మహిళలకు, 18 నుంచి 59 సంవత్సరాల లోపు మహిళలందరికీ అట, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, అంటే మహిళకు అన్నారు. ఏం చెప్పారు? ప్రతి మహిళకు అన్నారు.
అవును.
అది కార్డు ఉందా లేదా ఏమి షరతులు లేవు. ప్రతి అనే దాన్ని రేపు షరతులు వస్తున్నాయి, షరతులు వర్తిస్తాయని కింద మనం క్లాస్ పెడతారు కదా ఎప్పుడైనా వస్తుంది కదా, షరతులు వర్తిస్తాయని చిన్నగా రాసినట్టు చేశారా అర్థం కాదు.
నెక్స్ట్ వస్తుంది ఆ ట్యాగ్ లైన్.
అందుకని టీడీపీ వాళ్ళ మేనిఫెస్టోలో అనుచిత ఉచితాలు ఎక్కువ ఉన్నాయి. 3000 నుంచి 4000 పెన్షన్ ఈ ఏప్రిల్ నుంచే, పోనీ అధికారంలోకి వచ్చినాక చేస్తాంటే 3 నెలలు తప్పించుకోవచ్చు, ఏది ఏప్రిల్ మే జూన్ పోవచ్చు. అట్లా కాదు, జూన్ లో అధికారం వస్తే ఏప్రిల్ 1 నుంచే మేము అమలు చేస్తాం, అంటే 3 నెలల బకాయిలు ఒకసారి ఇస్తాం.
అవును.
ఇప్పుడు మే నెల జూన్ నెల ఏప్రిల్ మే నెలలో 2000 3000 3000 రూపాయలు పెన్షన్ ఇవాళ బ్యాంకులు సెలవు కనుక రేపు వేస్తున్నారు. వేస్తే ఈ డబ్బులు 1000 1000 కూడా వాళ్ళు ఇస్తారన్నట్టు బకాయిలు కూడా, అంతే కదా. అంటే అలవి కాని హామీలు, బస్సు ప్రయాణం ఫ్రీ, ఆల్ ఫ్రీ బాబులాగా చంద్రబాబు నాయుడు ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకుందాం.
అంతే కదా. అసలు వర్కౌట్ అవ్వడానికి ఛాన్స్ లేదా?
ఏమైనా ఎన్ని అబద్ధాలు ఆడినా కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ఎట్లా అధికారంలోకి వచ్చిందో, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎట్లా అధికారంలోకి వచ్చిందో, ఆ పార్టీ వేరే. కానీ టీడీపీ జనసేన కూటమి, బీజేపీ కూటమి కూడా ఇప్పుడు ఏమైతుందంటే ఎట్లా అయినా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి. వాళ్ళ లక్ష్యం ఒకటే, Jaganmohan Reddy target, target Jaganmohan Reddy. కనుక అనుచిత ఉచితాలు కనుక అమలు చేయదలుచుకుంటే రేపు ఇంకా కష్టాలు ఆంధ్రప్రదేశ్కి ఇప్పటికే కునారిల్లిపోయింది, బడ్జెట్ లేదు. ఈ 3,50,000 కోట్ల బడ్జెట్ లో నాన్ ప్లాన్ ప్లాన్ చూస్తే నాన్ ప్లాన్ ఎక్కువ ఖర్చు అవుతుంది, ప్లాన్ బడ్జెట్ లేని లేదు, అభివృద్ధి మొత్తం కుంటుపడ్డదని వీళ్ళే విమర్శిస్తూ మళ్ళీ మేము ఇవే అభివృద్ధి సంక్షేమానికి చేస్తామనడం. ఇంకొక కొత్త మాట అంటున్నారు టీడీపీ వాళ్ళు, మేము సంపద సృష్టిస్తాం పనిచేస్తామని.
అవును.
సంపద సృష్టించడానికి కూడా మౌలిక వసతుల కల్పన కావాలి కదా. రోడ్లు ఉండాలి, పోర్టులు ఉండాలి, హార్బర్లు ఉండాలి కదా, మన మంచి వసతులు ఉండాలి, పరిశ్రమలను ఆహ్వానించాలి. ఇవి అయినాక కదా సంపద సృష్టించేది. ఇవి కాకుండా ఎప్పుడు పంచి పెడతారు, ఎప్పుడు సృష్టిస్తారు?
ఎప్పుడు సృష్టిస్తారు, ఎప్పుడు పంచిపెడతారు?
కనీసం మేము 1 year తీసుకుంటాం, మేము ఈ ఆర్థిక అభివృద్ధి జరిగిన తర్వాత చేస్తామనేది కాదు, ఇక వెనక నుంచి అమలు చేస్తామంటున్నారు, 2 నెలల ముందు నుంచి అమలు చేస్తామంటున్నారు. కనుక ఇది ఆచరణ సాధ్యం కాకపోవచ్చు. అందుకని పిండి కొద్ది రొట్టె అని జగన్మోహన్ రెడ్డి గారు గమనించి అంతకంటే పిండి లేదు, ఇంతకంటే రొట్టె ఎక్కువ చేయలేమని వారు అనుకున్నారు. ఇప్పుడు అట్లా కాదు, పిండికి మించిన రొట్టె అంటే జగన్మోహన్ రెడ్డి హామీలకు అమలు చేయడానికి ఎంత ఖర్చు అవుతుందో దానికి డబుల్ కావాలి ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు హామీలు అమలు చేయాలంటే.
అవును.
ఇది చాలా దుర్మార్గం. కొన్ని పాజిటివ్ అంశాలు కూడా ఉన్నాయి మనకు. ఉదాహరణకు డిఎస్సి మెగా డిఎస్సి వేస్తా అన్నారు. నాడు నేడు వల్ల స్కూళ్ళ పరిస్థితి ఏం మారింది అంటే స్కూల్ బిల్డింగ్లు కట్టారు, ఆట స్థలాలు ఏర్పాటు చేశారు, అంతవరకే.
ఇన్ఫ్రాస్ట్రక్చర్.
ఇప్పుడు గతంలో అనుష మా చిన్నప్పుడైతే వానాకాలం చదువులు అనేవాళ్ళు.
అవును.
వానాకాలం చదువులు అంటే చెట్ల కింద చదువుకున్నా సరే వర్షం వస్తే ఇంటికి పంపేవాళ్ళు. ఇంకా వానాకాలం చదువులు అంటే ఏంది? రెండు, ఒకటి చదువు రాదని, రెండోది బడికి ఎప్పుడు సెలవులు వస్తాయని, వర్షాకాలం మొత్తం చదువులు పోతాయి.
సెలవులే అన్నట్లు.
ఇప్పుడు అట్లా కాదు కదా, వానాకాలం చదువులు కాదు, ఇది ఎండాకాలం చదువు అవుతుంది. ఎందుకంటే అసలు టీచర్లే ఉంటారు కదా, టీచర్లు ఉన్నప్పుడు ఉండనప్పుడు ఒక టీచర్ 50 మంది పిల్లలకు చదువు చెప్పడం, లేకుంటే అసలే టీచర్ లేని బళ్ళు, ఇవన్నీ వాళ్ళ సమస్య వస్తుంది. అందుకనే ఈ డిఎస్సి వేయడం, అట్లాగే విశాఖను ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేస్తామని ఇప్పుడు చెప్తారు ఈ మేనిఫెస్టో. నేను అంటే రెండు అంత తప్పేం లేదు, ఇట్లాంటి మంచి. ఎందుకంటే అటు మూడు రాజధానులు చేస్తా, విశాఖను మనకు కార్యనిర్వాహక రాజధాని, అమరావతి శాసన రాజధాని, కర్నూలు న్యాయ రాజధాని అని వైసీపీ చెప్తున్న పూర్తి విరుద్ధంగా ఒకే రాజధాని ఉంటది. దాంతో పాటు మేము విశాఖను ఆర్థిక రాజధానిగా చేస్తామని చాలా కరెక్ట్. ఇట్లా ఒక 4-5 అంశాలు ఏవైతున్నాయో చాలా పాజిటివ్ గా ఉన్నాయి అనుకుంటున్నాను. అంటే యువతకు స్కిల్స్ పెంచడం, వాటి గురించి కూడా మాట్లాడారు వాళ్ళు. మనకు స్కూళ్ళను బాగు చేయడం, ఆరోగ్యాన్ని బాగు చేసే క్రమంలో ఇప్పుడున్న వ్యవస్థలో కొంచెం మార్పులు చేయడం, ఇవన్నీ వాళ్ళు పాజిటివ్ అంశాలు చెప్పారు. కానీ ఇవన్నీ పక్కన పోయి అనుచిత ఉచితాలే బాగా ఫోకస్ అవుతున్నాయి. మేము వస్తే ఎల్లుండి కల్లా మొత్తం అంతా చేసేస్తామని అంటున్నారు. ఇది కరెక్ట్ కాదు.